నేను మీ కందుల నాగరాజు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ జెండా ఎగరేయడం ఖాయం. జనసేన తెలుగుదేశం పార్టీతో కలిపి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. దక్షిణ నియోజకవర్గంలో మరి జెండా ఎగరేసేది నేనే. ఎమ్మెల్యేగా హండ్రెడ్ పర్సెంట్ పోటీలో ఉన్నాను. మరి తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, అలాగే నాదెండ్ల మనోహర్ గారి తాలూకు ఆశీస్సులు నాకున్నాయి. నేను తప్పనిసరిగా విజయం సాధిస్తాను. అలాగనే మరి నియోజకవర్గంలో నేను స్థానికుణ్ణి. ఎందుకంటే దక్షిణ నియోజకవర్గం అనేసరికి మురికి వాళ్ళు ఎక్కువ. మనకి స్థానికులకు మాత్రమే అక్కడ స్థానిక సమస్యల పట్ల అవగాహన ఉంటుంది. మరి స్థానికేతరులు ఎవరు వచ్చినా సరే దానివల్ల ఇబ్బంది తప్ప ఇంక జరిగేది ఏమి ఉండదు. అదేవిధంగా మరి నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. మా సామాజికంగా కూడా ఇక్కడ మా మా తాలూకు కులం కానీ, మా తాలూకు వ్యాపారాలు కానీ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. మరి నేను స్థానికంగా మరి ప్రతిరోజు కూడా మరి నియోజకవర్గం అంతా కూడా కనీసం ఇప్పటికి పది పదిహేను సార్లు ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి తిరగడం జరిగింది. ఎక్కడ ఏ సేవలు అవసరం వచ్చినా సరే నేను చేస్తున్నాను. అలాగనే నియోజకవర్గం యావత్తు ప్రజలందరూ కూడా నన్ను కోరుకుంటున్నారు. తప్పనిసరిగా నేను ఎమ్మెల్యే అవుతాను. అయిన తర్వాత ఈ దక్షిణ నియోజకవర్గాన్ని రూపురేఖలు మారుస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.
అవును.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారి తాలూకా మొఖం చూసి, పవన్ కళ్యాణ్ తాలూకా విధి విధానాలు చూసి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా గడగడలాడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ రేపు రానున్న ఎలక్షన్లో బంపర్ మెజార్టీతో జనసేన పార్టీలో మేము జెండా ఎగరేసి మంచి మెజార్టీతో గెలుస్తాం.
Thank you.